Penukonda SVKP doctor K S Raju arts and science college junior కళాశాలలో జనవరి 10, 11, 12 తేదీల్లో కళాశాల గోల్డెన్ జూబ్లీ స్వర్ణోత్సవాలు జరగనున్నట్లు కళాశాల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ కె రామచంద్రరాజు తెలిపారు. 1974లో కాలేజీ ప్రారంభించామని, 50 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో గోల్డెన్ జూబ్లీ నిర్వహిస్తున్నట్లు కాలేజీ ప్రెసిడెంట్ నాగిరెడ్డి చెప్పారు. కాలేజీలో చదువుకున్న పూర్వ విద్యార్థులు గోల్డెన్ జూబ్లీ ఉత్సవాల్లో పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేయాలన్నారు.
KP and KS Raju arts and science college, SVKP Pitani Venkanna junior college, రెండు కాలేజీలు కూడా 1974లో స్థాపించడం అయింది. ఇప్పుడు 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. సో 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సమయంలో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు జనవరి 10, 11, 12 3 రోజులు జరపడానికి అందరూ నిర్ణయించుకున్నారు. అంటే ఉత్సవాలు జరపడానికి మొదటి కారణం అంటే మీకు తెలుసున్నదే, పల్లెటూళ్ళలో మండల హెడ్ క్వార్టర్స్లో కానీ విలేజెస్లో ఎడ్యుకేషను ఇంకా చాలా డెవలప్ అవ్వాలి. ఇలాంటి కాలేజెస్ వచ్చినా కూడా మన చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చిన కళాశాలల అభివృద్ధి చాలా తక్కువగా ఉంది. పెనుగొండ కాలేజీ వాసవి కన్యకాపరమేశ్వరి వారి ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి ముందు పెట్టినప్పుడు ఇబ్బందులు పడినా కూడా తర్వాత నిరంతరాభివృద్ధిగా ప్రతి సంవత్సరం కూడా అంటే ఈ కళాశాలకి చాలా మొదటి అంటే it was almost at the cutting edge of education. 1983లో electronics పెట్టడం జరిగింది. ఈ SVKP and KS Raju arts and science college మొట్టమొదటి కళాశాల యూనివర్సిటీ బయట అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఎలక్ట్రానిక్స్ పెట్టింది 83. అలాగే 84లో అప్పుడుండే రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండగా రూరల్ ఏరియాస్లో ఉన్న కాలేజెస్లో కంప్యూటర్స్ పెట్టాలనే ఉద్దేశంతో 1984లో బీఎస్సీలో కంప్యూటర్స్ మొత్తం దేశంలో 9 కళాశాలలు ఇస్తే సౌత్ ఇండియాలో రెండు కాలేజెస్ ఇచ్చారు. ఒక కాలేజీని కేరళలో ఇచ్చారు, రెండో కాలేజీ మన కాలేజీ.
గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు జరుపుకోవడం వల్ల మన విద్యార్థుల్లో ఒక విధంగా ఒక గ్యాదరింగ్ ఇక్కడికి వచ్చి వాళ్ళంతా కూడా ఇక్కడ మన చేసిన పూర్వ అనుభవాల్ని వాళ్ళ గుర్తు చేసుకుని మన కొత్త విద్యార్థులకి వాళ్ళ ఆదర్శంగా ఉండి వాళ్ళు ఏ ప్రాంతాలకు వెళ్ళి సెటిల్ అయ్యారు, ఏం చేశారన్నది ఒక అవగాహన వస్తుందనే ఉద్దేశంతో మనం ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఎవరైతే మంచి పొజిషన్లో ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం మనకు కళాశాలలో బయటకు వెళ్ళే విద్యార్థులకి ఒక ఆదర్శంగా వాళ్ళకు మార్గదర్శకులుగా ఉంటారు. ఆ ఉద్దేశంతో ఈ సంవత్సరం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవాల్లో మీరందరూ కూడా.
KP and